ఆసిరు కట్ట మీది కట్టమైతినే, నీ ఇంటి ముంగట నే చుట్టమైతినే, ఆ ముళ్ళు కాలేనే ఆ ముత్యాలమ్మనే, శరణన్నోళ్ళకి నేను షరతులిత్తునే, అయ్యో కోరినోళ్ళకు నీవు కొడుకులిత్తునే. ఆ మర్రి చెట్లల్లానే మా ఊరే, చెట్టు చెలకల్లానే నేను సక్కరి తల్లినే, ఆ గట్టు మీదున్న గౌన్లాడి బిడ్డనే, ఆ మందొట్టకు నేను మారమ్మ తల్లినే, ఆ గంగొట్టుకు నేను గావురాల తల్లినే, నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను.
తల్లి రా తల్లి నాయమ్మ రా తల్లి రావే తల్లి.
అంత సంబరం చేపించి మనం దగ్గర ఉండి తీసుకురావడం మన అన్నదమ్ముల బాధ్యత కాబట్టి ప్రతి ఒక్క గార్డియన్స్ బతుకమ్మ నిమజ్జనం అయ్యేదాకా అందరూ ప్రత్యేక బహుమతి పొందిన వారే. సామరస్యంగా కలిసికట్టుగా పోయి ఎట్లయితే నిమజ్జనం చేసినామో మళ్ళా అంతే జాగ్రత్తగా ఇంటికి తీసుకురావాల్సిన బాధ్యత మన అన్నదమ్ములందరిది, యువకుల, ముఖ్యంగా యువకులది అని చెప్తా ఉన్నాను. ఇంత ఆర్గనైజ్ చేసిన యువకులకు కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సోదరి మనందరికీ పేరు పేరున హౌసింగ్ బోర్డు కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న ప్రతి సోదరి మనులకు మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మీ అందరికీ అమ్మవారి కృప గాఢంగా ఉండాలా, అందరూ సంతోషంగా ఉండాలని కోరుతా ఉన్నాం. జై దుర్గా మాతాకి. ఇప్పుడు రెండు నిమిషాల్లో బహుమల బహుమతి ప్రదానం ఉంటది కాబట్టి అన్యత భావించకుండా అందరూ అవార్డు గ్రహీతలే. అందరూ వాస్తవంగా చాలా బ్రహ్మాండంగా చేశారు. చిన్నారుల సైతము వయసుతో తేడా లేకుండా అమ్మలు అమ్మమ్మలు అందరూ తారతమ్యం లేకుండా ఇది సెంటిమెంట్, బతుకమ్మ అంటేనే సెంటిమెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు చెప్పట్లన్నా కానీ కలిసి అందరూ ఉన్నారు కాబట్టి ఒక యూతే మన మగపిల్లలు కూడా పాల్గొనలేకపోయినారు. వాళ్ళు కూడా నెక్స్ట్ ఇయర్ మంచిగా ప్రిపేర్ అవుతారు. మరి కార్యక్రమం పాల్గొనడుతా ఉన్నాం. కమిటీ సభ్యులు ఎక్కడున్నా కానీ ఒక వేదిక దగ్గరకు వచ్చేసి కావాల్సిన కోరుతా ఉన్నాం.
తోట వనములో జోడు జంపన కొడుకులో రార ముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి.
రార ముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, ముత్యాల పందిరి కిందికి. అరటి తోట వనములో జోడు జంపన గొడుగులో రార ముద్దుల బావయ్య పగలి పగడాల దండలిత్తవ పానక్క నన్ను చూత్తవా. అరటి తోట వనములో జోడు జంపన గొడుగులో రార ముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి. ఓహో జామ తోట వనములో జోడు జంపన గొడుగులో రార ముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి, రార ముద్దుల బావయ్య వజ్రాల పందిరి కిందికి. వజ్రాల దండలిత్తవా అందంగా నన్ను నిమ్మల దండ నిమ్మ నిమ్మల దండ అగో బోనమెత్తుకున్నదే కోలు ఆ కోలు డప్పులు తెచ్చి యాట పిల్లలు తెచ్చి కోడి పుంజులు తెచ్చి కొత్త బట్టాలు తెచ్చి కళ్ళు శాకాలు తెచ్చి గొర్రె పోతులను కావు పట్టరావే అరే హు, హు, అరే.
యాక్ట్గా పాల్గొన్న మరి థర్డ్ బహుమతి కందెన కీర్తి గ్రూపు ఎక్కడున్నా కానీ రావాల్సిన కోరుతా ఉన్నాం. కందెన కీర్తి గ్రూపు కుందెన సారీ కుందెన గ్రూపు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కమిటీ సభ్యుల చేతుల మీదుగా మరి మూడవ బహుమతి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేడం ఇచ్చినట్లేదు కానీ వారు చాలా అలంకరణ చేసుకొచ్చారు. వాళ్ళ పేరు ఏ హేమా గంగాసాగర్ గ్రూపు. గ్రూపు గ్రూపు రావాలమ్మా ఎక్కడున్నా కానీ హేమా గంగాసాగర్ వాళ్ళు ద్వితీయ బహుమతి స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాము. పెద్ద మనసుతోని మా బహుమతులు స్వీకరించాలా, చిన్న బహుమతి అయినా కానీ గొప్ప మనసుతోని మీరు అందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ అయినందుకు మా కమిటీ తరఫున మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చప్పట్లతో వారికి స్వాగతం పలకాలమ్మా, చప్పట్లతో. ఓకే, సెంటిమెంటుని దగ్గర పెట్టుకొని, ఎందుకంటే పువ్వులు కూడా ఎక్కడ దొరకకుండా కానీ స్వయంగా తోటలకి వెళ్ళి మరి బంతి పూలు, మరి ఈ గాంగ తంగేడు పువ్వులు, గుంక పువ్వులు, రకరకాల తొమ్మిది కలర్ల పువ్వులు మరి మా రాజుగారి ఆధ్వర్యంలో వచ్చినాయి కాబట్టి చాలా బ్రహ్మాండంగా వేసారు. ఒక్కొక్క పువ్వు వేసి ఇంత అంగరంగ వైభవంగా అలంకరించిన మా సోదరిమణులకు ద్వితీయ బహుమతి కమిటీ తరఫున ఇస్తున్నాం.
మొట్టమొదటి ప్రథమ బహుమతి ఎవరో కానీ వారు చాలా అలంకరణ చేసి ఉంటారు. కళ్యాణి గ్రూపు ఎక్కడున్నాయని చప్పట్లతో స్వాగతం తెలుస్తున్నారు. వారు యూనిఫామ్ తో సహా, ఎందుకంటే డ్రెస్ కోడ్ సాంప్రదాయం వెడల్పుంటారు అమ్మ, వెడల్పు అమ్మ చిన్నమ్మ వెడల్పుంటారు ఇట్లా సాంప్రదాయముకు సాంప్రదాయబద్ధంగా, ఎందుకంటే చిన్నారులు ఒక డ్రెస్ కోడ్ వేసుకొని సెంటిమెంట్ను వెలకవస్తూ బతుకమ్మ సంబరాలు. మరి మేమైతే యాభై ఏళ్ళ కింద నలభై ఏళ్ళ కిందట అక్కలతో ఎట్లా పోయినామో ఇప్పుడు కూడా అదే అనిపిస్తున్నది. చాలా ఆనందంగా ఉంది. మరి కమిటీ తరఫున పెద్ద మొత్తంలో మొదటి ప్రైజ్ తీసుకున్నందుకు మరి వారికి అమ్మవారి కృప ఉండాలని కోరుతా ఉన్నాము. మా చిరుకానుకను స్వాగతించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై దుర్గా మాతాకి. ఓకే, thank you. మళ్ళీ ఒకటి, ఈరోజు మొట్టమొదటిసారిగా గౌడ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు వచ్చినందుకు అలాగే ఒక స్పెషల్ ప్రైజ్గా కమిటీ ఇవ్వాలనుకున్నది కాబట్టి ఒకటి ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. వారందరూ మహిళలు పెద్ద ఎత్తున వచ్చారు కాబట్టి వారికి ప్రత్యేక బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. దశరథ గారిని, కమిటీ సభ్యులను, సెక్రటరీ ఆత్మచరణ్ గారిని, సీతారెడ్డి గారిని అందరినీ కోరుతా ఉన్నాం. మరి గౌడ సోదరులు కూడా ప్రత్యేకంగా కాలంలో భాగస్వాములై మొట్టమొదటి బతుకమ్మ మరి ప్రత్యేక బహుమతి గెలుచుకున్నందుకు మరి ఇట్లాగా ఇంకా అంగరంగ వైభవంగా ఉండాలా, అందరు ఐక్యమత్యంగా ఉండాలా, కలిసిమెలిసి ఉండాలా, సోదర సోదరి భావనలతో ఉండాలా. కాబట్టి ఈ కాలనీ అంటేనే ఒక కుటుంబం. ఆ కుటుంబం అంతా కుటుంబం ఎట్లా ఉండాలంటే ఏ చిన్న సమస్య వచ్చినా కానీ మేమున్నాం సైతం అని కలిసికట్టుగా ఉండాలా. అప్పుడే మనం నిజమైన కాలనీ అంటారు. కాబట్టి పెద్ద కుటుంబ వ్యవస్థను ఇంకా బలపరచాలని కోరుతాను. ఇప్పుడు అరుంధతి గ్రూప్ వాళ్ళు వచ్చో వాస్తవంగా రాజు కంటే అరుంధతి గ్రూప్ వారు చాలా బ్రహ్మణేశ్వరు రాజు దాన్ని సహకరించిండు. తొమ్మిది రకాల పువ్వులతోని మరి ఇంత బతుకమ్మ అలంకరించినందుకు స్పెషల్ బహుమతి వారికి స్వీకరించినందుకు కోరుతా ఉన్నాం. జై దుర్గా మాతాకి. ఇప్పుడు శ్రీదేవి గ్రూపు శ్రీదేవి గ్రూప్ గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వీరు కూడా చిన్నారులు చాలా చక్కగా మంచి డ్యాన్సులతోని మరి బతుకమ్మ సంబరాలు పాల్గొన్నారు. వీరికి ప్రత్యేక బహుమతి వచ్చే సంవత్సరం మొత్తం ప్రథమ బహుమతి పొందాలని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమము ఇంత దిగ్విజయంగా సక్సెస్ చేసినందుకు, ఇందులో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. నిదానంగా వెళ్ళండి అమ్మా, అక్కడ దర్గా దగ్గర లైట్లు అరేంజ్ చేయబడ్డాయి. మనమరాలు పొద్దున్న నుంచి డ్యాన్స్ చేస్తుంది కాబట్టి ప్రత్యేక బహుమతి మన్మరాలు. ఓకే, అట్లా గ్రూప్ ఫోటో దిగుదాం. గంగారావు రండి, గ్రూప్ ఫోటో దిగుదాం. సాకే గంగాధర్ వాళ్ళు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాళ్ళ టీం ఎక్కడున్నా కానీ బహుమతి స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పవన్ గ్రూపు, పవన్ గ్రూప్ చిన్నారులు చాలా చక్కగా డ్యాన్సులతో అదరగొడతా ఉన్నారు. ఇంకా నిర్మలమ్మ రావాలమ్మ. అర్చన అర్చన గ్రూప్ వాళ్ళు కూడా రావాల్సిన కోరుతా ఉన్నామమ్మా. రండమ్మా. అర్చన గ్రూప్, అర్చన గ్రూప్ అమ్మ రండి. చాలా చక్కగా శిరీష గ్రూప్ అలంకరించారు. మరి వచ్చే సంవత్సరం మొదటి బహుమతి పొందడానికి ప్రయత్నం చేయాలా. దీంట్లో పార్టిసిపేట్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ బహుమతి పొందిన వారే. అలంకరణకు చాలా కరం కాబట్టి చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు సీతన రాజేశ్వర్. ఇంకా ఎవరైనా టీం మిస్ అయిన వాళ్ళు ఉంటే రండి రమ్మా. ఇంకో క్లాసికల్ డ్యాన్స్ చెప్తాం. ఇప్పుడు క్లాసెస్ తీసుకున్నది చాలా పవర్ఫుల్గా ఉన్నది కాబట్టి ఈసారి టైం లేదు. వాస్తవంగా దసరా రోజు అందరి ముందు మంచిగా క్లాసికల్ డ్యాన్స్ చేపిద్దాం. అమ్మ డ్యాన్స్ ప్రాక్టీస్ చేసింది కాబట్టి మన కాళ్ళ ఇంకా మీకు ప్రోత్సాహం ఉంటుందమ్మా. మేము ఎప్పుడు మీకు అండగా ఉంటాం. ఈ అమ్మవారు చల్లగా చూడాలని కోరుతా ఉన్నాం. జై దుర్గా మాతాకి. బహుమతి పొందేవారు కాబట్టి ఖచ్చితంగా రండి అమ్మా తొందరగా. నిమజ్జనం కూడా జాగ్రత్త. సువర్ణ జగన్ గౌడ్ గ్రూప్ మరి సార్ అందుకే కమిటీ తరఫున ప్రత్యేక బహుమతి ఇస్తున్నాం. మరి ఇంకా వచ్చే సంవత్సరం చాలా ఉత్సాహంగా పనిచేయాలి. కాలానికి సేవ చేసుకుంటారు కాబట్టి ప్రత్యేక బహుమతి. బహుమతి చిన్నదే, పెద్ద పెద్ద మనసుతో స్వీకరించాలా. ఎందుకంటే అంటే మీరే కర్త కర్మ క్రియలు మీరే కాబట్టి. ఇది ఒకటి ఇటు అటు పిల్లలకి ఇటు ఒకటి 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 రాధికా గ్రూప్. ఇంకా గ్రూప్లో పేరు రాను రండి రామా, రండి. ఓకే రైట్ అమ్మ రండి. ఇంత సమయానికి సమయం లేట్ అయినా కానీ విజయవంతం చేసారు.
ఈరోజు నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదవ రోజైన కార్యక్రమంలో మరి పూజలతో పాటు బతుకమ్మ సంబరాలు మా కమిటీ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. సుమారు నాలుగు వందల మంది మహిళలతో ఈరోజు చాలా చక్కగా చిన్నారులు సైతం పెద్దలు అనుకుంటా చాలా బ్రహ్మాండంగా బతుకమ్మ సంబరాలు సెలబ్రేట్ చేశారు. మరి వారికి మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి బతుకమ్మ సంబరాలు ఇక్కడ మా హౌసింగ్ బోర్డ్ కాలనీలో చాలా గొప్పగా నిర్వహించుకుంటున్నాము. ఇంత పెద్ద ప్రాంగణంలో మరి ఇట్లాంటి ప్రాంగణ వాతావరణము, ఆలయ వాతావరణము ఎక్కడ లేదు. మరి ఇంత సంతోషకరమైన వాతావరణంలో మా కాలనీ మహిళలు ఇంటి ఇంట్లో ఎందరు ఉంటే అందరూ వచ్చేసి బతుకమ్మ సంబరాలు పాల్గొని విజయవంతం చేశారు. మరి వారికి బతుకమ్మ నిమజ్జనానికి కూడా మంచి సవలతులు కార్య ఏర్పాటు చేశాము. ఇక్కడ మన పెర్కిట్ చెరువులోనే అన్ని సౌకర్యాలు కల్పించినాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మా పిల్లలు, మా యూత్ కమిటీ సభ్యులు అందరూ దగ్గరుండి పర్యవేక్షిస్తా ఉన్నారు. రేపు కూడా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటది. మరి అట్లాగే చండీయాగం కూడా ఉంటది. కాబట్టి భక్తులందరూ ఈ పూజలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాము. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టు కాబట్టి అమ్మ కృపకు ప్రాప్తులు కావాలని కాలనివాసుల తరపున కమిటీకి అందరు కోరుతా ఉన్నాం. జై దుర్గా మాతాకి.